Thank you అందరికీ నమస్కారం వెన్నెరాడే నిర్మల దాదాపు వందకు పైగా సినిమాలు నటించిన నటీమణి నిర్మల గారు వెన్నెరాడే అనేది ఆమె సినిమా పేరు తొలి సినిమా పేరు ఆ సినిమా పేరే ఆ ఇంటి పేరుగా మారిపోయి వినయరాడే నిర్మలగా మారినారు మరి వినయరాడే నిర్మల గారు చెన్నైలోనే స్థిరపడ్డారు ముఖ్యంగా ఏంటంటే జయలలిత గారి మీద ప్రత్యర్థిగా పోటీ చేసిన వ్యక్తిగా అండిపట్టి నియోజకవర్గంలో అంటే ఏఐడిఎంకే జానిక వర్గం గారు అప్పుడు ఉండేది జానిక వర్గం ఎంజి రామ్జన్ గారు ఇంకో భార్య జానకి గారి పేరుతో ఆ పార్టీ చీలిపోయిన తర్వాత ఆ జానకి గారి పార్టీ తరఫున జయలలిత తప్ప మీద పోటీ చేసిన వ్యక్తిగా చెప్పాల్సి వస్తుంది వినీయరాడే నిర్మల గారు మరి వినీ రాడే నిర్మల గారికి రామారావు గారి మీద ఎలాంటి అభిప్రాయం ఉంది ఏమిటి అనే విషయాల గురించి మనం తెలుసుకునే ముందు రామారావు గారితో ధనమాదయం అనే సినిమా ఒక సినిమాలో నటించారు ఆమె మరి బాలాయ్య బాబు సీమాసీమలో కూడా నటించారు ఒకసారి రామారావు గారు గురించి ఆమె ఏమంటారో అసలు రామారావు గారి గురించి ఆవిడ అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం నాకెంతో ఇష్టమైన లెజెండరీ హీరో శ్రీ ఎన్టీఆర్ గారు వారి గురించి మాట్లాడే అవకాశం ఇచ్చినందుకే చాలా సంతోషం ఎన్టీఆర్ గారి గురించి తలచినప్పుడల్లా వారు శ్రీ కృష్ణుడుగానో శ్రీ రాముడుగానో లేదా సాక్షాత్ మహావిష్ణు దర్శనం దొరికినట్టుగా ఉంటుంది ఐ రెస్పెక్ట్ హిమ్ ఏ లాట్ ఇట్ ఇస్ నాట్ బికాస్ ఐ హ్యాడ్ ఆపర్చునిటీస్ టు యాక్ట్ విత్ హిమ్ అది భగవంతుడు నాకు ఇచ్చిన ఆశీర్వాదం హీ యూస్ టు సే బొమ్మలాగా ఉన్నావు అది నేను ఎప్పటికీ మర్చిపోను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ విన్నారు కదా బొమ్మలాగా ఉన్నావు అని ఎన్టీ రామారావు గారు తన కితాబ్ ఇచ్చారంటూ వినరాడ నిర్మల్ గారు అన్నారు మరి వినరాడేనమ్మ గారి ఇంట్లో ఆవిడ నటించిన సినిమాలు కానీ అవన్నీ చూస్తే మనకు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది ఆ తర్వాత తల్లిగా పాత్రలో చాలా వెంకటేష్తో కలిసిందోరాలో యాక్ట్ చేశారు చిరంజీవి గారితో శంకరదాత వేసు ఇట్లా చాలా సినిమాలు యాక్ట్ చేశారు సెకండ్ ఇన్నింగ్స్లో కొంతవరకు డెబ్బైలో డెబ్బై మూడులో అనుకుంటాను ధనమాదయం ఎన్టీఆర్ గారితో ఆ సినిమా వచ్చింది చేసింది ఒక సినిమా అయినా కానీ రామారావు గారి మీద తనకున్న ఆ భక్తిభావాన్ని మరి తన మాటలు వ్యక్తం చేశారు మరి మీరు చూశారు కాబట్టి నిర్మలా గారితో పూర్తి ఇంటర్వ్యూ కోసం బలంసారి మనం ప్రయత్నం చేద్దాము ప్రస్తుతానికి ఏంటంటే రామారావు గారి గురించి తన అభిప్రాయాన్ని మాత్రమే ఆమె చెప్పారు అదే అండి థ్యాంక్ యూ